Hi friends, Vaish Recipes ఛానల్కి స్వాగతం. ఈ రోజుల్లో ముఖం అందంగా కాంతివంతంగా ఉండాలని ఆడ మగ అనే తేడా లేకుండా ప్రతి ఒక్కరూ కోరుకుంటున్నారు. దానికోసం బ్యూటీ పార్లర్ చుట్టూ తిరుగుతూ వేల కొద్ది డబ్బును ఖర్చు పెట్టేస్తూ ఉన్నారు. అలా కాకుండా మన ఇంటిలో, ముఖ్యంగా వంటింటిలో సులభంగా అందుబాటులో ఉండే కొన్ని పదార్థాలను ఉపయోగించి ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్ ఇలా అన్ని రకాల సమస్యలకు చెక్ పెట్టాలంటే ఇప్పుడు చెప్పే ఈ రెండు రెమెడీలు చాలా బాగా సహాయపడతాయి. ఈ రెండింటిలో మీకు నచ్చిన దానిని పాటించవచ్చు. ఈ రెండు చాలా అద్భుతంగా పనిచేస్తాయి. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ కూడా చాలా సులభంగా అందుబాటులో ఉండేయే కాబట్టి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకుని ఒక స్పూన్ శనగపిండి తీసుకోవాలి. శనగపిండిని పురాతన కాలం నుండి చర్మ సంరక్షణలో ఉపయోగిస్తున్నారు. అన్ని చర్మతత్వాలకు శనగపిండి సెట్ అవుతుంది. శనగపిండిలో ఉన్న లక్షణాలు చర్మం మీద మృత చర్మ కణాలను సున్నితంగా తొలగించి చర్మం మృదువుగా కాంతివంతంగా మెరిసేలా చేస్తుంది. ఒక రకంగా చెప్పాలంటే చర్మాన్ని డీప్గా శుభ్రం చేస్తుంది. అంతేకాకుండా ముఖం మీద ఉన్న అదనపు నూనెను పీల్చుకుని జిడ్డు లేకుండా చేస్తుంది. జిడ్డు లేకుంటే మొటిమలు కూడా రావు. బ్లాక్ హెడ్స్ తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మం రంగును మరింత సమానంగా ఉండేలా చేస్తుంది. యాంటీ ఆక్సిడెంట్స్ వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేసి చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక ఆ తర్వాత చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపు కూడా చర్మ సంరక్షణలో చాలా బాగా సహాయపడుతుంది. మంటను తగ్గించడానికి, మొటిమలు లేకుండా చేయటానికి, హైపర్ పిగ్మెంటేషన్ తగ్గించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పసుపులో కర్కుమిన్ అనేది ఉండటం వలన చర్మం చికాకు లేకుండా, మంట లేకుండా ఉపశమనం కలిగేలా చేస్తుంది. యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలను నయం చేస్తుంది. అంతేకాకుండా మెలనిన్ ఉత్పత్తిని నిరోధించడం ద్వారా నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ని తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ పెరుగు తీసుకోవాలి. పెరుగులో ఉన్న పోషకాలు సహజమైన ఎక్స్ఫోలియేషన్, మాయిశ్చరైజింగ్, చర్మం రంగు మెరుగుపరచడానికి సహాయపడతాయి. పెరుగులో లాక్టిక్ ఆమ్లం సమృద్ధిగా ఉండటం వలన చనిపోయిన చర్మ కణాలను తొలగించి చర్మం ప్రకాశవంతంగా మెరిసేలా చేస్తుంది. చర్మాన్ని తేమగా ఉంచడంలో సహాయపడి సహజ సిద్ధమైన మాయిశ్చరైజర్గా పనిచేస్తుంది. హైపర్ పిగ్మెంటేషన్, నల్లని మచ్చలను తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. పెరుగులో ఉండే ప్రోటీన్ కొలాజన్ ఉత్పత్తిని పెంచుతుంది. ఇక ఆ తర్వాత టొమాటో తీసుకుని టొమాటో జ్యూస్ని వేయాలి. ఈ విధంగా టమాటాని సగానికి కట్ చేసి జ్యూస్ తీసుకోవాలి. టమాటా ఉండే కొన్ని రకాల ఆమ్లాలు మురికిని, దుమ్ము, ధూళిని తొలగించడానికి చాలా బాగా సహాయపడతాయి. యాంటీ బ్యాక్టీరియల్ ఆస్ట్రిజెంట్ లక్షణాల కారణంగా మొటిమలు మరియు మొటిమల కారణంగా వచ్చే నల్లని మచ్చలను తొలగించడానికి సహాయపడుతుంది. వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేస్తుంది. ముడతలు లేకుండా చేస్తుంది. చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. జిడ్డును తొలగించి శవం ఉత్పత్తిని నియంత్రిస్తుంది. కాబట్టి మొటిమలు కూడా రాకుండా ఉంటాయి. మనం తీసుకున్న శనగపిండి, పసుపు, పెరుగు, టమాటా జ్యూస్ ఈ నాలుగు బాగా కలిసేలా కలుపుకోవాలి. ఈ విధంగా బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ముఖాన్ని శుభ్రం చేసుకోవాలి. శుభ్రం చేసుకున్న తర్వాత తయారు చేసుకున్న ఈ పేస్టును ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేయాలి. ఆ తర్వాత చల్లని నీటిని జల్లుకుంటూ ముఖాన్ని రబ్ చేస్తూ శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేస్తూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు అన్ని రకాలు తొలగిపోయి ముఖం తెల్లగా కాంతివంతంగా మెరుస్తుంది. అలాగే చర్మం బిగుతుగా మారి యవ్వనంగా కూడా ఉంటుంది. కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్ ఉపయోగించి చాలా తక్కువ ఖర్చుతో ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా ముఖం మీద ముడతలు, నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ వంటి సమస్యలను తొలగించవచ్చు. కాబట్టి కాస్త శ్రద్ధ పెట్టి ఈ చిట్కాను ఫాలో అవటానికి ప్రయత్నం చేయండి. చాలా అద్భుతంగా పనిచేస్తుంది. కాస్త ఓపికగా సమయాన్ని కేటాయిస్తే సరిపోతుంది. మనం తీసుకున్న 4 ఇంగ్రీడియంట్స్ మనకి సులభంగానే ఇంటిలో అందుబాటులో ఉంటాయి. ఇక మరో చిట్కా విషయానికి వచ్చేసరికి మనం ఈ చిట్కాలో కాఫీ పౌడర్ వాడుతున్నాం. కాఫీ పౌడర్ కూడా చర్మానికి చాలా బాగా సహాయపడుతుంది. చర్మం కాంతివంతంగా మెరవటానికి చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తుంది. కాఫీ మాయిశ్చరైజింగ్ లక్షణాలను కలిగి ఉండటం వలన చర్మాన్ని తేమగా ఉంచుతుంది. కాఫీ పౌడర్లో కెఫిన్ సమృద్ధిగా ఉండటం వలన నల్లని మచ్చలు, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా బాగా సహాయపడుతుంది. యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన వృద్ధాప్య లక్షణాలను ఆలస్యం చేయటమే కాకుండా చర్మాన్ని దెబ్బతినకుండా కాపాడుతుంది. అలాగే రక్త ప్రసరణను ప్రేరేపించి చర్మ ఆరోగ్యాన్ని, చర్మం కాంతివంతంగా మెరవటానికి సహాయపడుతుంది. యాంటీ బ్యాక్టీరియా లక్షణాలు ఉండటం వలన మొటిమలకు కారణమయ్యే బ్యాక్టీరియాతో పోరాటం చేస్తుంది. ఇక ఆ తర్వాత పసుపు తీసుకోవాలి. చిన్న స్పూన్తో పావు స్పూన్ పసుపు తీసుకోవాలి. పసుపులో ఉన్న లక్షణాలు నల్లని మచ్చలను పోగొడుతుంది. చర్మ పునరుత్పత్తిని ప్రోత్సహించే సామర్థ్యం కారణంగా నల్లని మచ్చలు తొలగించడంలో సహాయపడుతుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. చర్మం పొడిగా లేకుండా తేమగా ఉండేలా చేస్తుంది. సహజమైన మెరుపును అందించడమే కాకుండా చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. మెలనిన్ ఉత్పత్తిని నిరోధించడం ద్వారా నల్లని మచ్చలను, హైపర్ పిగ్మెంటేషన్ తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనం పసుపును మార్కెట్లో దొరికే ప్యాకెట్ పసుపు కాకుండా మనం పసుపు కొమ్ములను ఇంటిలో ఆడించుకుని ఆ పసుపు వాడితే మంచిది. ఇంకా ఆ తర్వాత పావు స్పూను తేనె తీసుకోవాలి. తేనె ముఖానికి తేమను అందించడమే కాకుండా మంటను తగ్గిస్తుంది.
యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు ఉండటం వలన మొటిమలు లేకుండా చేస్తుంది. సహజ సిద్ధమైన హ్యూమిక్లెంట్గా పనిచేసి చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. అంతేకాకుండా నల్లని మచ్చలు తొలగించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. తేనె సహజ సిద్ధమైన ఎక్స్ఫోలియేట్గా పనిచేసి చర్మం మీద మృత చర్మ కణాలను తొలగిస్తుంది. ఇక ఆ తర్వాత ఒక స్పూన్ రోజ్ వాటర్ తీసుకోవాలి. రోజ్ వాటర్లో ఉన్న లక్షణాలు చర్మంకి చికాకు లేకుండా, మంట లేకుండా చేస్తుంది. చర్మానికి అవసరమైన తేమను అందిస్తుంది. వేసవి కాలంలో వడదెబ్బ లేకుండా కాపాడుతుంది. విటమిన్ సి వంటి యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉండటం వలన ఫ్రీ రాడికల్స్ని తటస్థీకరణ చేసి చర్మాన్ని ఆక్సీకరణ ఒత్తిడి నుంచి కాపాడుతుంది. అకాల వృద్ధాప్య లక్షణాలు లేకుండా చర్మం యవ్వనంగా ఉండేలా చేస్తుంది. ఇక pH స్థాయిలను సమతుల్యం చేస్తుంది. ఇక వృద్ధాప్య లక్షణాలు ఆలస్యం చేయటం వలన చర్మం యవ్వనంగా కనపడుతుంది. ఈ విధంగా మనం కాఫీ పౌడర్లో తేనె, పసుపు, రోజ్ వాటర్ వేసి బాగా కలుపుకున్నాం కదా. ఈ మిశ్రమాన్ని ముఖానికి పట్టించి 10 నిమిషాలు అలా వదిలేసి గోరువెచ్చని నీటిని జల్లుకుంటూ ముఖాన్ని రబ్ చేస్తూ శుభ్రం చేసుకోవాలి. ఈ విధంగా వారంలో 2 సార్లు చేసుకుంటూ ఉంటే ముఖం మీద నల్లని మచ్చలు, పిగ్మెంటేషన్, ముడతలు ఇలా ఏమీ ఉండవు. అలాగే వృద్ధాప్య లక్షణాలు ఆలస్యమయ్యి చర్మం యవ్వనంగా ఉంటుంది. వయసు పెరిగిన ఆ ఛాయలు మన ముఖంలో కనపడకుండా చేస్తుంది. కేవలం నాలుగే నాలుగు ఇంగ్రీడియంట్స్తో మన ముఖ ఛాయ మెరుగుపరుచుకోవచ్చు. ఇప్పుడు చెప్పిన 2 చిట్కాలు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. మీకు నచ్చిన దాన్ని ఫాలో అవ్వచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.